ఒక దేశం మొత్తం ఒక్కసారిగా వీధుల్లోకొస్తే ఊహించుకోండి. అచ్చంగా అలాంటిదే రీసెంట్గా అమెరికాలో జరిగింది. లక్షలాది మంది ప్రజలు ఒకే గొంతుతో, ఒకే నినాదంతో ముందుకు కదిలారు. అసలు వాళ్ళని అంతలా కదిలించిందేంటి? ఎందుకీ నిరసన? ఈ చారిత్రాత్మక ఘటన వెనుక ఉన్న పూర్తి కథేంటో ఇప్పుడు చూద్దాం. డెబ్భై లక్షలు. ఈ నంబర్ వినగానే మీకేమనిపిస్తుంది? ఇది కేవలం ఒక అంకే కాదు. ఇది ఒక దేశం గొంతెత్తి చేసిన ఒక బలమైన ప్రకటన. ఇంతమంది ప్రజలు ఒకేసారి రోడ్ల మీదకొచ్చారంటే దాని వెనుక ఎంత బలమైన కారణముండి ఉండాలి? అవును, ఆ డెబ్భై లక్షల మంది అక్టోబర్ పద్దెనిమిదిన జరిగిన నో కింగ్స్ నిరసనల్లో పాల్గొన్నవాళ్లే. ఇది అమెరికా చరిత్రలోనే అతిపెద్ద ప్రజా ప్రదర్శనల్లో ఒకటిగా నిలిచిపోయింది. మరి ఇంతమందిని రోడ్ల మీదకు వచ్చేలా చేసిందేంటి? వాళ్లని ఏకం చేసిన అంశాలేంటి? సరే, ముందుగా అసలు ఇంత పెద్ద ఎత్తున, ఇంత ఆర్గనైజ్డ్గా నిరసనలు ఎలా జరిగాయో చూద్దాం. ఎందుకంటే ఇదేదో అనుకోకుండా జరిగింది కాదు. దీని వెనకాల చాలా పక్కా ప్లానింగ్ ఉంది. ఈ నిరసనలు అంటే కేవలం న్యూయార్క్ లాంటి కొన్ని పెద్ద నగరాల్లోనే జరిగాయనుకుంటే పొరపాటే. దేశవ్యాప్తంగా ఏకంగా రెండు వేల ఏడు వందలకు పైగా ర్యాలీలు జరిగాయట. పెద్ద సిటీల నుంచి చిన్న చిన్న పట్టణాల వరకు ఎక్కడా తగ్గలేదు. అంతేనా, అమెరికా దాటి కెనడా, బెర్లిన్, రోమ్, ప్యారిస్లలో ఉన్న యుఎస్ ఎంబసీల ముందు కూడా నిరసనలు జరిగాయంటే దీని తీవ్రతేంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం ఎలా జరిగిందో మనకొక ఐడియా వచ్చింది. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. అసలు ఎందుకు ఎందుకు ఇంతమంది ప్రజలు వీధుల్లోకి వచ్చారు? వాళ్ల కోపమేంటి? వాళ్ల డిమాండేంటి? వీటన్నిటికీ అసలు కారణం ప్రభుత్వ పాలసీల మీద పెరిగిపోయిన తీవ్రమైన అసంతృప్తి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా విషయాలున్నాయి. కఠినంగా మారిన ఇమిగ్రేషన్ రూల్స్, యూనివర్సిటీలకు ఫండింగ్ తగ్గించడం, కొన్ని రాష్ట్రాల్లో అయితే ఏకంగా నేషనల్ గార్డ్ దళాలను దించడం. ఇవన్నీ ఒకెత్తైతే వీటన్నిటికంటే పెద్ద భయం వాళ్లను వెంటాడింది. అదేంటంటే తమ ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడిపోతోందన్న భయం. ఈ ఒక్క నినాదం చాలు. ప్రజాస్వామ్యం కావాలి, రాచరికం కాదు. ఈ ఒక్క మాటలోనే మొత్తం ఉద్యమ సారాంశముంది. దేశం మెల్లమెల్లగా ప్రజాస్వామ్యం నుంచి ఒక వ్యక్తిపాలన వైపు, అంటే ఒక రకమైన రాచరికం వైపు వెళ్తోందనేది వాళ్ల ప్రధాన ఆందోళన. లక్షలాది మంది, అంత పెద్ద సంఖ్యలో ఒకరి కథలు మనం తెలుసుకుంటే ఆ ఉద్యమం వెనక ఉన్న అసలైన స్పిరిట్ మనకర్థమవుతుంది. అలాంటి ఒక కథే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈమె పేరు పెగీ కోల్. వయసు డెబ్భై ఏళ్లు. ఒక రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి. ఈమె వాషింగ్టన్ డీసీలో జరిగే నిరసనలో పాల్గొనడానికి మిచిగాన్ నుంచి ఏకంగా పది గంటలు ఒంటరిగా డ్రైవ్ చేసుకుని వచ్చారంటే ఆలోచించండి. అది కేవలం ఒక ప్రయాణం కాదు, ప్రజాస్వామ్యం మీద ఆమెకున్న నమ్మకానికి, నిబద్ధతకు ఒక నిదర్శనం.
ఆమె చెప్పిన మాటలు వినండి. మనమేమీ చెయ్యకుండా చూస్తూ కూర్చుంటే ఈ దేశం నిరంకుశత్వం వైపు వెళ్ళిపోతుంది. ఈ ఒక్క వాక్యం డెబ్భై లక్షల మందిలో చాలామంది మనసులో ఉన్న మాట. ఆ భయం, ఆ ఆతృతే వాళ్ళని వీధుల్లోకి నడిపించింది. సరే, ప్రతి కథకు రెండు కోణాలు ఉంటాయి కదా. మరి ఈ నిరసనల మీద ప్రెసిడెంట్ ట్రంప్, ఆయన సపోర్టర్స్ ఎలా రియాక్ట్ అయ్యారు? వాళ్ల వర్షన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా మారుతోంది. చూడండి, ఒకవైపు లక్షల మంది మాకు రాజులు వద్దు అని నిరసన చేస్తుంటే, సరిగ్గా అదే రోజు ట్రంప్ క్యాంపెయిన్ టీం ఏం చేసిందో తెలుసా? ఆయన ఒక రాజులా కిరీటం పెట్టుకుని ఉన్న ఒక ఏఐ జనరేటెడ్ వీడియోని రిలీజ్ చేసింది. ఇది జస్ట్ యాదృచ్ఛికమా, లేక నిరసనకారులకు ఇచ్చిన ఒక కౌంటరా? అయితే ఈ విషయంపై ట్రంప్ డైరెక్ట్గా స్పందించారు. ఫాక్స్ న్యూస్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో, వాళ్లు నన్ను రాజు అంటున్నారు, నేను రాజును కాదు అని చాలా క్లియర్గా చెప్పారు. మరి అలాంటప్పుడు ఆ వీడియో ఎందుకు రిలీజ్ చేశారు? ఈ మాటలు, ఆ వీడియో రెండూ కలిసి ఇంకా పెద్ద చర్చకు దారితీశాయి. ఇక ట్రంప్ సపోర్టర్స్ కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. వాళ్ళు ఈ నిరసనకారులను యాంటీఫా గ్రూప్తో పోల్చారు. యాంటీఫా అంటే యాంటీ ఫ్యాసిస్ట్ ఉద్యమం అన్నమాట. కాని వాళ్ల పద్ధతులు హింసాత్మకంగా ఉంటాయని విమర్శలున్నాయి. అంతేకాదు, ఈ ర్యాలీలను అమెరికాను ద్వేషించే ర్యాలీలు అని పిలిచారు. అసలు వీళ్లకి దేశంలోని మెజారిటీ ప్రజల మద్దతు లేదని కూడా వాదించారు. అయితే ఈ కథ ఇక్కడితో ఆగిపోలేదు. నిజం చెప్పాలంటే ఇదొక పెద్ద కథకు ఆరంభం మాత్రమే కావచ్చు. మరి ఈ ఉద్యమం ఎటువైపు వెళ్తోంది? దీని ఫ్యూచర్ ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది? ఈ ఉద్యమం ఎంత వేగంగా పెరుగుతోందో చూడండి. జూన్లో జరిగిన నిరసనల్లో యాభై లక్షల మంది పాల్గొంటే, అక్టోబర్ నాటికి ఆ సంఖ్య డెబ్బై లక్షలకు పెరిగింది. అంటే కేవలం నాలుగు నెలల్లోనే ఇరవై లక్షల మంది కొత్తగా జాయిన్ అయ్యారు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు దేశంలో అసంతృప్తి ఏ స్థాయిలో పెరుగుతోందో. ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఇదేదో అప్పటికప్పుడు జరిగిన ఒక్క సంఘటన కాదు. ట్రంప్ మళ్లీ వైట్ హౌస్కి వచ్చిన పది నెలల కాలంలోనే ఇది మూడవ అతిపెద్ద నిరసనల వెల్లువ. అంటే ప్రజల్లో అసంతృప్తి నిరంతరంగా కొనసాగుతూనే ఉందన్నమాట. ఇన్ని విమర్శలు, వ్యతిరేకత ఉన్నప్పటికీ ఈ ఉద్యమంలో పాల్గొన్న వాళ్లకు ఇది ఒక కొత్త శక్తినిచ్చింది. అదే ఆశ. బెత్ జాజ్లెఫ్ అనే ఒక నిరసనకారిణి ఏమన్నారంటే, ఇంతమందితో కలిసి రోడ్ల మీదకు రావడం నాకు కొత్త ఆశనిచ్చింది. అవును, మనం ఒంటరి కాదు, మనలా ఆలోచించేవాళ్లు లక్షల్లో ఉన్నారు అనే భావన, అదే వాళ్లని ముందుకు నడిపిస్తున్న అసలైన ఇంధనం. సో ఫైనల్గా ఒక ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒక దేశంలోని లక్షలాది మంది ప్రజలు మాకు రాజులు వద్దు అని రోడ్ల మీదకు వచ్చి నినదించినప్పుడు, ఒక ప్రజాస్వామ్య దేశ భవిష్యత్తుకు అది ఎలాంటి సంకేతం పంపుతోంది? ఇది కేవలం ఒక తాత్కాలిక నిరసన మాత్రమేనా, లేక ఒక చారిత్రక మార్పుకు నాంది పలుకుతోందా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.